ఓం నమో సాయినాథాయ నమః. శ్రోతలకు కవిత మనఃపూర్వక నమస్సుమాంజలి. Srikanthaspurthi గారు రచించిన సర్దుకుపోదాం రండి ఒక సరదా కథను వినిపించడానికి ఈ వారం మీ ముందుకొచ్చేసానండి. ఈ కథను శ్రోతలందరూ ఆస్వాదించి నన్ను ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాను. కథ మొదలు పెట్టేస్తున్నానండి. కథ పేరు సర్దుకుపోదాం రండి. రచన శ్రీ Srikanthaspurthi. శంకరం ఉలిక్కిపడి కళ్ళు తెరిచాడు. ఎదురుగా గోడ గడియారం రాక్షసి బల్లి నోరులా కనిపించి ఠంగ్ ఠంగుమంటూ ఏడు సార్లు కొట్టింది. అమ్మోయ్ బాబోయ్, అప్పుడే టైము ఉదయం ఏడు గంటలు, బాప్రే! శంకరం ఒక్క ఉదుటున పక్క మించి లేచి కూర్చున్నాడు. రెండు చేతులతోనూ జుట్టు పీక్కున్నాడు. నెత్తి నోరు బాదుకున్నాడు. పక్క మీద దిండ్లని ఫుట్బాల్లా ఆ మూలకి ఈ మూలకి తన్ని పడేశాడు. పరుపు మీద ఎగిరి ఎగిరి పడుతూ పిల్లి మొగ్గలు వేశాడు. శంకరానికి ఏడుపొక్కటే తక్కువైంది. ఏడవబోతూ సుందరి అంటూ పిచ్చివాడిలా వంటగదిలోకి కేక పెట్టాడు. ఆ కేకకు వంటగదిలోంచి జవాబు లేదు, రాదు కూడా. శంకరం కంగారు జంతువులా పక్కమించి ఒక్క దూకు దూకి జిరాఫీలా మెడసాగదీసి గభాలున వంటగదిలోకి తొంగి చూశాడు. సుందరి వంటగదిలో స్టూలు మీద కూర్చుని అతి సాఫీగా కాఫీ త్రాగుతోంది. శంకరం లబో దిబోమంటూ బాత్రూంలో దూరి దబ్బని తలుపులేసుకున్నాడు. శంకరానికొచ్చిన కష్టంబేమి? అతగాడి కంగారుకు కలవరపాటుకు కారణంబేమి? గతంబేమి? అయ్యది కథాక్రమం బెట్టిదనినా? శంకరం సుందరి మేనమామ మేనత్త బిడ్డలు. ఇద్దరికీ పెళ్ళై ఏణ్ణర్ధం దాటిపోయింది. వాళ్ళింట్లో రెండు పిల్లులు పిల్లల్ని పెట్టాయి. కానీ వాళ్ళింకా పిల్లల్ని కనలేకపోయారు. శంకరానికి పిల్లలంటే పిచ్చి ప్రేమ. ఇదిగో సుందరి, ఏడాది దాటకుండా నా ఒళ్ళో పాపనో బాబునో పెడతావనుకున్నాను. నీకా ఉద్దేశం ఏ కొసానా ఉన్నట్టు లేదు. ప్రేమ గీమ అలా ఉంచితే ఇప్పుడు నేనంటే నీకు బొత్తిగా లక్ష్యం లేదు. పెళ్లికి ముందు పిచ్చి ప్రేమను నటించావు. బావని తప్ప ఎవ్వర్నీ భర్తగా అంగీకరించనని రాయబారం పంపించావు అంటూ టన్నుల కొద్దీ కోపాన్ని బాధని వెళ్ళగ్రక్కాడు. పెళ్లికి ముందు నిన్ను ప్రేమించడమేమిటి? రాయబారం పంపడమేమిటి? నీతో ఏ సన్యాసి చెప్పాడు? పెళ్లికి ముందు నిన్ను అసలు ప్రేమించలేదు. పెళ్లి చేసుకోవాలని కల్లో కూడా అనుకోలేదు. సుందరి సూర్యకారం ఎక్కువైన తారాజువ్వలా అంతెత్తున ఎగిరిపడింది.
సుందరి ఉరేసుకుని చస్తానంటోందిరా అంటూ గోళీల తాత వచ్చి గొల్లుమంటేను శంకరం ఫ్లాష్ బ్యాక్ గుర్తు చేశాడు. ఆ ఆ గోళీల తాతే వచ్చి శంకరం పాండవుల మెట్ట ఎక్కి ప్రాణత్యాగం చేస్తానంటూ వెక్కి వెక్కి ఏడుస్తున్నాడే పిచ్చి పిల్ల అని మొత్తుకుంటేను పోనీలే అని జాలిపడి పెళ్లికి ఒప్పుకున్నాను. సుందరి గతం విప్పి అదే విషయం చెప్పింది. గోళీల తాత డెబ్భై ఏళ్లు దాటినా వీధిలో పిల్లలతో గోళీలాట ఆడుతూ ఉంటాడు. సుందరి తల్లికి శంకరం తండ్రికి పాతికేళ్ల క్రితం చెడిపోయిన సంబంధ బాంధవ్యాలు మెరుగుపడతాయని వాళ్ల చుట్టూ గోళీలా తిరిగి తిరిగి గోళీల తాత సుందరి శంకరంల పెళ్లి చేశాడు. ఆ పెళ్లి చేయడంలో ఇద్దరి మధ్య అందమైన అబద్ధాలు చెప్పాడు. పెళ్లికి ముందు ప్రేమించుకోకపోయినా పెళ్ళైతే ప్రేమ చచ్చినట్టు పుడుతుందని అనుకున్నాడు. కానీ పెళ్ళయింది మొదలు సుందరి శంకరం ఒకరి తప్పులు ఒకరు దెప్పుకుని పందెం కోళ్లల్లా పోట్లాడుకోవడమే పనిగా పెట్టుకున్నారు. ఇరుగు పొరుగు వాళ్లకు వాళ్ల పోట్లాట ఓ వింత వినోదం. సుందరికి కాస్తంత అహంభావం ఎక్కువ. చాలామంది సగటు ఆడవాళ్లకంటే నేను గొప్పదాన్ని అనుకుంటుంది. శంకరానికి పిసరంత స్వాభిమానం ఎక్కువే. చాలామంది మగవాళ్ల కంటే నేను మంచివాణ్ణే అనుకుంటాడు. మనం పోట్లాడుకోవడం సరే, నీకు మన మధ్య పాపనో బాబునో తీసుకొచ్చే ఆలోచన ఏదైనా ఉందా లేదా? శంకరం మళ్ళీ ప్రాధేయపడుతూ అడిగాడు. కనడంలో ఉన్న కష్టం నష్టం మీకేం తెలుసు? వీలైతే ఆ పనేదో మీరు చేయండి. నాకు కనాలని కోరిక కలిగినప్పుడే నేను కంటాను. సుందరి నిక్కచ్చిగా నిర్ణయం తేల్చి చెప్పేసింది. శంకరానికి ఉక్రోషం ఉబికి వచ్చింది. వచ్చినా చచ్చినా ఇకతను చేసేది ఏం లేదు. సుందరి కొద్దో గొప్పో చదువుకుంది. ఆమెకు టీవీ, సినిమాలు రెండు కళ్ళు కాదు కాదు రెండు కాళ్ళు, రెండు చేతులు, రెండు చెవులు, ఒక ముక్కు, ఒక నోరు. వారానికి మూడు రోజులు పనిపిల్లను వెంట పెట్టుకుని మూడు మార్నింగ్ షోలు చూస్తుంది. మిగతా రోజుల్లో టీవీ డైలీ సీరియల్స్లో లీనమైపోతుంది. సినిమా కళ్లతోనే ప్రపంచాన్ని చూస్తుంది. టీవీ మెదడుతోనే ఆలోచించి పనులు చేస్తుంది. నెలకు అరడజను చీరలు కొనుక్కుంటుంది. శంకరం నీళ్లు నములుతూ అడిగితే, మా వాళ్ళు ఉన్నవాళ్ళు కాబట్టి సరిపోయింది, కానీ మీ ముష్టి ఐదు వేల జీతానికి నెలకు అరడజను చీరలొస్తాయా అని సాగదీసుకుంటుంది. ఓవర్ టైంతో సహా జీతం తెచ్చి నీ చేతిలో పోస్తున్నాను కదే అంటూ శంకరం వాపోతాడు. నా చేతిలో కాకపోతే ఏదైనా గోతిలో పడేయండి, మూడు పొద్దులా మెక్కడానికి ఎలా వస్తుందో అంటూ టక్కున మెడికలు విరుస్తుంది.
సుందరి తండ్రి కొబ్బరి పీచు వ్యాపారం చేసి కోటికి పడకలెత్తలేదు కానీ లక్షల కొద్దీ రూపాయలు లక్షణంగానే సంపాదించాడు. సుందరి చిన్నప్పటి నుంచి కొబ్బరి పీచుల తివాచీ మీదే నడిచింది. కొబ్బరి లౌజుకు పంచదార అద్దుకుని ఫలహారాలుగా భోంచేసింది. కొబ్బరి నీళ్లే మంచినీళ్లుగా తాగింది. కొబ్బరి మట్టలా ఎదిగింది కానీ మానసికంగా మరుగుజ్జుగానే ఉండిపోయింది. శంకరం ఏం మాట్లాడినా ఎదురు తిరిగి మాట్లాడడమే సుందరికి ఆనందం. శంకరానికి దినదినం శిరోవేదనం. శంకరం ఒక సాయంత్రం తన సహోద్యోగి సన్నిహిత మిత్రుడు గోవిందాచారికి తన గోడు వెళ్ళపోసుకున్నాడు. గోవిందాచారి అంతా విని ముక్కు మీద కాదు నోటి మీద వేలు పెట్టుకున్నాడు. ఒరేయ్ శంకరం, మీరిద్దరూ మేనత్త మేనమామ బిడ్డలు, దగ్గరి సంబంధం. పెళ్ళై రెండేళ్లు నిండకముందే మీ దాంపత్యం వీధిన పడుతుందని నేను అనుకోలేదు. మేనరికాల్లో సహజమైన స్పందనలుండవని మొదట్నుంచి మొత్తుకుంటూనే ఉన్నాన్రా. పోనీ ఒక పని చెయ్యి అంటూ సలహా ఒకటి పడేసి తాను చక్కా బోయాడు. మిత్రుడు సలహా మర్నాటి నుంచే అమలులో పెట్టాడు శంకరం. ఆ సలహా ప్రకారం శంకరం సుందరితో మాట్లాడడం మానేశాడు. మౌనంగా తన పనులు తాను చేసుకోవడం మొదలుపెట్టాడు. ముఖ్యమైన అవసరాలుంటే ఒక చీటీ మీద రాసి సుందరి ముందు పెట్టడం అలవాటు చేసుకున్నాడు. సుందరి ఏమనుకుందో తాను కూడా మౌనంగా ఉండసాగింది. భోజనం పెట్టు అని శంకరం చీటీ రాసి ఆమెకు కనిపించేలా పెడితే టేబుల్ మీద సుందరి భోజనం వడ్డించేది. ఈరోజు నాకు పూరీలు టిఫిన్ కావాలి అని చీటీ రాసి పెడితే దాని ప్రకారం ఆ రోజు పూరీలు టిఫిన్ చేసేది. ఆఫీసుకు వెళుతున్నాను, అవుట్డోర్ డ్యూటీ కూడా ఉంది, రెండో మూడో గంటలు లేట్ అవ్వచ్చు అని చీటీ రాసి పెడితే ఆమె అర్థం చేసుకుని అదనంగా ఏ సినిమా ప్రోగ్రామో వేసుకుని బయటకు వెళ్ళిపోయేది. అన్నీ చూసిన సినిమాలే అయితే ముసుగు పెట్టి మరీ మత్తుగా నిద్రపోయేది. శంకరం ఒక ప్రభుత్వ ఆఫీసులో ఉద్యోగి, ఉన్నత శ్రేణి ఆఫీసరు అహోబలరావుకు ఆంతరంగిక సహాయకుడు, అంటే పర్సనల్ అసిస్టెంట్ అన్నమాట. అహోబలరావు ప్రయాణాలు, బయట కార్యక్రమాలు నిర్ణయించి నడిపించవలసింది శంకరమే. అహోబలరావు చండశాసనుడు, ఫైర్ ఇంజిన్లా ఒకటికి పదిసార్లు అరుస్తూ ఉంటాడు. చీటికి మాటికి శంకరానికి పుష్టిగా చీవాట్లు పెడుతూ ఉంటాడు. పనిలో పనిగా అహోబలరావుకు బ్లో అవుట్ డ్యూటీ పడింది.
అమలాపురం మండలం పాసర్లపూడి గ్రామంలో ఓఎన్జీసీ రిగ్గులో చమురు ఇంధన వాయువులు భూమిలోంచి ఎగిసిపడి అరవై ఐదు రోజులు ఏకధాటిగా మండుతూనే ఉన్నాయి. ఆ బ్లోఅవుట్ కారణంగా నిరాశ్రయులైన అభాగ్యులకు సహాయ సహకారాలు ఎలా అందుతున్నాయో తాము వెళ్ళి చూడాల్సిన బాధ్యత. తెల్లవారుజాము ఐదు గంటలకల్లా జీపు డ్రైవరుతో సహా సిద్ధంగా ఉండమని శంకరానికి పై ఆఫీసరు ఆర్డరు వేశాడు. సరే, రాత్రి నిద్రపోయే ముందు తెల్లవారుజామున నాలుగు గంటలకే నిద్రలేపమని శంకరం ఒక చీటీ రాసి సుందరికి ఎదురుగా మంచం మీద పెట్టాడు. సుందరి ఆ చీటీ చూసింది కూడా. శంకరం నిద్రప్రియుడు, భోజనప్రియుడు. క్యాంపుల్లో కూడా నిమిషం వీలు చిక్కితే నిలబడి నిద్రపోవాలనుకుంటాడు. అలారం కూడా అతని ముందు ఎందుకు పనికిరాదు. ఆ రాత్రి శంకరం గుర్రు పెట్టి నిద్రపోయాడు. ఉదయం ఉలిక్కిపడి కళ్ళు తెరిచేసరికి సమయం ఏడు గంటలు. అక్కడ ఎదురుగా స్టూలు మీద ఒక చీటీ ఉంది. ఆ చీటీలో మీరు తెల్లవారుజామున నాలుగు గంటలకే నిద్రలేవండి అని రాసి ఉంది. అది సుందరి రాసిందే. నా కొంప ముంచావు కదే సుందరి, అసలే బ్లోఅవుట్ డ్యూటీ. అహోబలరావు నన్ను అమాంతం నమిలి మింగేస్తాడు. ఆపై ఏ అడ్డతీగలకు బదిలీ మీద బంతిలా తన్నేస్తాడు. ఏమిటి చేయడం, కింకర్తవ్యం? శంకరం గొల్లుమంటూ దబదబా గుండెలు బాదుకున్నాడు. గతాన్ని వదిలేసి ప్రస్తుతానికి వస్తే శంకరం బాత్రూంలో గుండెలు బాదుకుంటూ గబగబా మూడు చెంబుల నీళ్లు నెత్తిమీద వంపుకున్నాడు. తడి ఒంటి మీదే పొడిగుడ్డల్ని తొడిగేసుకున్నాడు. తలదువ్వుకోలేదు, ముఖానికి మందంగా పౌడరు పట్టించలేదు, షర్ట్ ప్యాంట్లో ఇన్షర్టూ చేయలేదు, టై కట్టుకోనూ లేదు, షూస్ వేసుకోనూ లేదు. బ్లోఅవుట్ ఫైలు మాత్రం చేత్తో పట్టుకుని వంటగదిలోని సుందరి వైపు కసిగా ఓ మారు చూసి ఒక్క అంగలో శంకరం గుమ్మం దాటి బయటపడ్డాడు. కంగారు భయం కలగదీసి అతణ్ణి నిలవనీయడం లేదు. పరుగెత్తుకుపోయి ఆ అహోబలరావు కాళ్ల మీద పడిపోవాలి, పది గుంజీలు తీయాలి, చెంపలు వాచిపోయేలా వాయించుకోవాలి. అసలే చండశాసనుడు, బ్లో అవుట్లా మండిపడిపోతున్నాడో ఏమో. శంకరం మలేరియా జ్వరపీడితుడిలా వణికిపోతున్నాడు. సుందరి వంటగదిలో సాఫీగా కాఫీ తాగేసి శంకరాన్ని చూస్తూ ముసిముసిగా నవ్వుకుంది.
శంకరం బావా, ఈనాటితో నీ చీటీల నాటకం సరి అనుకుంటూ టాటా చెప్పింది. అదిగో అప్పుడే ఇంటి ముందు బర్రుమంటూ ప్రభుత్వ జీపు ఒకటి వచ్చి ఆగింది. జీపులోంచి జింబాబ్వే అధ్యక్షుడిలా అహోబలరావు దిగాడు. అతను కండలు పెరిగిన ఖడ్గమృగంలా ఉన్నాడు. నీటి ఏనుగులా నిగనిగలాడుతున్నాడు. శంకరం, వేర్ are you? ఉగ్ర రూపంతో ఉరిమినట్లుగా అరిచాడు. శంకరం గుండె జరజరా జారిపోయి మోకాలి చిప్పలో ముడుచుకుపోయింది. నేనేం చెప్పాను, నువ్వేం చేశావు? అహోబలరావు వీరప్పన్ మీసాల్ని మెలివేశాడు. పొరపాటైపోయింది సార్, మెలకువ రాలేదు. అక్కడికి మా ఆవిడ సుందరిని లేపమని చీటీ. శంకరం వామనుడిలా వంగిపోయాడు. వాట్ చీటీ? What do you mean? అహోబలరావులో శంకరంపై ఆగ్రహం, ఆయాసం కాక్టైల్లా కలిసిపోయాయి. అదే సార్, మనసుకు శరీరానికి మంచిదని కొంతకాలంగా నేను మౌనవ్రతం ఇంట్లో చేస్తున్నాను సార్. నాలుగు గంటలకే నిద్ర లేపమని నేను చీటీ రాసి పెడితే నాలుగు గంటలకే నిద్ర లేవండని సుందరి తను కూడా చీటీ రాసి పెట్టి నిద్రపోయింది సార్. క్షమించండి సార్. శంకరం కన్నీటి పర్యంతమై అహోబలరావు కాళ్ల మీద అమాంతం సాష్టాంగపడిపోయాడు. అహోబలరావు కళ్ళు మూసుకుని కొన్ని నిమిషాలు ఆలోచిస్తూ ఏదో గంభీర ముద్రలో ఉండిపోయాడు. ఆ పిదప కళ్ళు తెరిచి గొంతు విప్పాడు. మిస్టర్ శంకరం, వయసులో ఉండి నువ్వు ఇంట్లో మౌనవ్రతం చేస్తున్నావంటే something wrong with you. I can understand your problem. Don't worry, నువ్వు బాధపడకు. తెల్లవారుజామున నన్ను మా ఆవిడ లేపలేదు. క్యాంపు క్యాన్సిల్ చేశానులే. ఏం చేస్తాం, ఏదో తప్పదు, సర్దుకుపోవాలి. అసలు సర్దుకుపోవడం అనేది సంసార నౌకకు చుక్కాని లాంటిది. ఈ కాలపు ఆడవాళ్లంతా ఇలాగే ఉన్నారు. పైగా ఇది స్త్రీవాద ఉద్యమాల కాలం, తప్పదు, మనం లొంగి ఉండాల్సిందే. పూర్వం ఇంట గెలిచి రచ్చగెలవమనేవాళ్ళు మన పెద్దలు. ఈ రోజుల్లో ఇంట్లో ఓడిపోతేనే వీధిలో గెలుస్తామన్నమాట. గుర్తుంచుకో. వస్తాను, మా ఆవిడ ఏదో ప్రోగ్రాం వేసింది, అర్జెంటుగా వెళ్ళాలి. అమ్మో! అహోబలరావు ఖడ్గ మృగంలా కదిలి ఆయాసంతో జీపెక్కి ఆదరా బాదరా వెళ్ళిపోయాడు.
సుందరి ఉబికి ఉబికి వస్తున్న నవ్వుని ఆపుకుంటూ వంటగదిలోంచి వచ్చి అమాయకంగా శంకరం వెనుక నీడలా నిలబడింది. విన్నావా మా ఆఫీసర్ ఏం చెప్పాడో? భార్యాభర్తలు ఏ సమస్య వచ్చినా సర్దుకుపోవాలి అన్నాడు. మనము సర్దుకుపోదామా? శంకరం సుందరి నడుం మీద చెయ్యేసి అడిగాడు. పోండి, సర్దుకుపోవడం అంటే ఏమిటో ఆ మాత్రం నాకు తెలియదనుకుంటున్నారా ఏమిటి? సుందరి శంకరం చేతిని విదిలించి కొడుతూ విలాసంగా హుందాగా అతని భుజం మీద తన చెయ్యి వేసి గదిలోకి నడిచింది. కాదు, శంకరాన్ని తన వెంట నడిపించింది. సర్దుకుపోదాం రండి కథ సమాప్తమండి. ఈ కథ స్వాతి మాసపత్రిక ఏప్రిల్ రెండు వేల ఒకటి సంచికలో ప్రచురింపబడింది. ఈ కథ బ్లో అవుట్ అనే పేరుతో ఆకాశవాణి విశాఖపట్నం కేంద్రంలో ప్రసారమైంది. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియచేయండి. మా ఛానల్ను ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి. నమస్కారం.